నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam సత్య కన్వెన్షన్ హాలులో ఆదివారం సత్యసాయిబాబా 100వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. జిల్లా నలుమూలల నుంచి 6000 మంది భక్తులు ఈ కార్యక్రమాలలో హాజరయ్యారు. నమామి సాయి శతరుద్రియం పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అభిషేకాలు, అర్చనలు, భజనలు నిర్వహించారు. నగర వీధుల్లో భజనలు చేస్తూ సంకీర్తన చేశారు. బచ్చుపేటలో వేంచేసిన శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి ఆలయంలో ఆదివారం అమావాస్య సందర్భంగా వీరభద్ర స్వామివారికి అభిషేకము, అర్చన కార్యక్రమాలు జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని కార్యక్రమాలను తిలకించారు. విద్యార్థి దశ నుంచే పిల్లలకు భగవద్గీత నేర్పాలని తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ శ్రీవారి సేవకులు తురగా ప్రసాద్ తెలిపారు. ఆయన ఆదివారం మాట్లాడుతూ మహతి కళావేదిక వద్ద డిసెంబర్లో భగవద్గీత పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. డిసెంబరు 5వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు 18 ఏళ్లు పైబడిన వారికి సంపూర్ణ భగవద్గీత శ్లోకాల పోటీలు, 6వ తేదీ ఉదయం 9 గంటకు భగవద్గీత 6వ అధ్యాయం ఆత్మసంయమన యోగంపై పోటీలు నిర్వహిస్తామన్నారు. వివరాలకు 9849068424 నెంబరులో సంప్రదించాలన్నారు. పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసియున్న శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానములో కార్తీక మాసం ముగింపు సందర్భముగా ఆదివారం స్వామివారికి 21 రకాల పంచామృత ద్రవ్యములతో ప్రత్యేక అభిషేకము జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించడం జరిగింది. మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ను ఆదివారం పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పరామర్శించారు. ఇటీవల బాబాప్రసాద్ సతీమణి మోటమర్రి శ్రీదేవి స్వర్గస్థులైన నేపథ్యంలో బాబాప్రసాద్ను కృష్ణప్రసాద్ పరామర్శించారు. శ్రీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బాబాప్రసాద్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర విజన్ 2047లో బలహీన వర్గాల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించారని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. మచిలీపట్నం యాదవ సంఘాల ఆధ్వర్యంలో లలిత కళ్యాణ మండపంలో ఆదివారం జరిగిన సమావేశంలో కెపి సారథి మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రతి కుటుంబ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని విజన్ 2047 డాక్యుమెంట్ను రూపొందిస్తున్నట్టు సీఎం చెప్పారన్నారు. 20 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంతో ప్రభుత్వం ముందడుగు వేస్తోందన్నారు. మంత్రి కొల్లు రవీంద్ర సహకారంతో యాదవ కుటుంబాలు అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తామన్నారు. మచిలీపట్నంలో నిర్మించే యాదవ కళ్యాణ మండపానికి తన తండ్రి కెపి రెడ్డియ్య పేరిట 25 లక్షలు విరాళం ఇస్తామన్నారు. త్వరలో గొర్రెల కాపరుల మహాసభ ఏర్పాటు చేసి వారి సంక్షేమ కార్యక్రమాలు రూపొందిస్తామన్నారు. యాదవులు దళితులకు అండగా నిలవాలని అప్పుడే గుర్తింపు వస్తుందన్నారు. రానున్న రోజుల్లో బీసీలకు రాజకీయ సముచిత స్థానం లభిస్తుందన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు రొండి కృష్ణయాదవ్ మాట్లాడుతూ సబ్సిడీపై పశువులకు బీమా పథకాన్ని పునరుద్ధరించాలన్నారు. వీర్ల శ్రీరామ్ మాట్లాడుతూ మచిలీపట్నంలో ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానాన్ని యాదవులకు కేటాయించాలన్నారు. యాదవ సంఘ నాయకుడు పల్లపాటి వెంకట్రావు అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం, మాజీ కౌన్సిలర్ బచ్చుల అనిల్, గొరిపర్తి రాము, నాంచారయ్య, సుబ్రహ్మణ్యం తదితరులు మాట్లాడారు. కత్తిపూడి నుంచి మచిలీపట్నం వరకు జాతీయ రహదారిని 6 లైన్లుగా విస్తరించేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చిన సందర్భంగా రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావులు హర్షం వ్యక్తం చేశారు. ఎంపీ వల్లభనేని బాలశౌరి కోస్తా జాతీయ రహదారి విస్తరణకు చొరవ తీసుకోవడం ముదావహమన్నారు. 229 కిలోమీటర్ల మేర మొదటి దశలో విస్తరణ కార్యక్రమం చేపట్టేందుకు సుముఖత వ్యక్తం చేశారన్నారు. అమరావతి రాజధాని ఇన్నర్ ఔటర్ రింగు రోడ్డుకు అనుసంధానం చేసేందుకు ముందుకు రావడం వల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుందన్నారు. బందరు పోర్టు నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నందున జాతీయ రహదారి 216 విస్తరణ చాలా అవసరమన్నారు. ఈ రహదారి విస్తరణ పనులపై ప్రభుత్వం టెండర్లు పిలవడం వల్ల విస్తరణ కార్యక్రమం చేపట్టే అవకాశాలు ఉన్నాయన్నారు. జిల్లాలోని వివిధ పాఠశాలల్లో నాకు సాధ్యమే కార్యక్రమం చేపడుతున్నట్టు డీఈఓ పివిజే రామారావు తెలిపారు. జిల్లా కలెక్టరు డికే బాలాజీ ఆధ్వర్యంలో 65 మంది ప్రముఖుల విజయగాథలను పాఠశాలలకు పీడీఎఫ్ పంపుతున్నామన్నారు. ఆంగ్ల భాషలోని విజయగాథలను కలెక్టర్ సూచనల మేరకు ఇంగ్లీషు స్కూల్ అసిస్టెంట్లు J Nageswararao, P Ramaseethakumari, T Srinivas, Srilalitha, Saralakumari, Suresh Kumar, జిల్లా సైన్స్ ఆఫీసర్ మహమ్మద్ జాకీర్ హుస్సేన్లు అనువదించారన్నారు.
ఈ విజయగాథలను సంక్షిప్తంగా ప్రతి పాఠశాలకు అందించామన్నారు. విద్యార్థుల్లో స్ఫూర్తి నింపేందుకు ఉదయం పూట జరిగే ప్రార్థనా సమావేశంలో సంక్షిప్తంగా ఈ విజయగాథలను ఉపాధ్యాయులు చెప్పాలన్నారు. నాకు సాధ్యమే పేరుతో నిర్వహించే ఈ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు విజయవంతం చేయాలని డీఈఓ సూచించారు. విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం కల్పించేందుకు, ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు ఈ విజయగాథలు దోహదపడతాయన్నారు. machilipatnam బలరామునిపేటలో ఆదివారం విషాదఛాయలు అలముకున్నాయి. కంకిపాడులో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ముగ్గురి మృతదేహాలను ఆదివారం సాయంత్రం ఉయ్యూరు ఆసుపత్రి వద్ద పోస్టుమార్టం చేసిన అనంతరం తీసుకుని వచ్చారు. ముగ్గురు స్నేహితులు ఒకరినొకరు వదిలిపెట్టి ఉండలేని స్నేహం. ఇలా పరలోకానికి సైతం ముగ్గురు కలిసి వెళ్లారు. మూడు స్తంభాల సెంటర్ నుంచి మృతదేహాలను ర్యాలీగా పూలు చల్లుతూ స్నేహితులు తీసుకుని వచ్చారు. బలరామునిపేటలోని ప్రజలతో పాటు వారితో పాటు చదువుకున్న స్నేహితులు, పనిపట్టంలో కలిసి పనిచేసే కార్మికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కన్నీరు మున్నీరయ్యారు. కులాలకు, మతాలకు అతీతంగా పలువురు వచ్చి యువకుల మృతదేహాలను చూసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చీలి యేసుబాబు ప్రభు మృతదేహం పక్కనే అతని తల్లి సుధారాణి మృతదేహాన్ని ఉంచారు. తన కుమారుడు యేసుబాబు రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడని తెలిసిన సుధారాణికి హార్ట్ ఎటాక్ వచ్చి మృతి చెందిన సంగతి తెలిసిందే. ఇలా తల్లి కొడుకుల మృతదేహాలను పక్క పక్కన చూసిన బంధువుల రోదన ఇంతా అంతా కాదు. యేసుబాబుకు ఇటీవల పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. పెళ్లి చేద్దామని పెద్దలు తలపెట్టారు. చీలి భాను ప్రకాష్ చింటూ మృతదేహం వద్ద పలువురు స్నేహితులు వెక్కి వెక్కి ఏడ్చారు. చీలి భాను ప్రకాష్ భార్య అమలకు ఒక కుమార్తె కాగా ఆమె గర్భవతి కావడంతో బంధువుల రోదనలు చెప్పనలవి కానివి. చింతా రవి బాబీ మృతదేహం వద్ద అతని తండ్రి రామారావు నడవలేని స్థితిలో ఉండి కూడా కుమారుని అంత్యక్రియలు నిర్వహించాల్సి వచ్చింది. తన తండ్రి రామారావుకు మందులు తీసుకుని వచ్చేందుకు చింతా రవి తన స్నేహితులతో కలిసి విజయవాడ వెళ్లాడు. తనకు మందులు తీసుకుని రావడానికి వెళ్లి తన కుమారుడు మృతి చెందడంతో రామారావు తట్టుకోలేకపోయారు. మృతదేహాలకు జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణ పూలమాలలు వేసి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించారు. టీడీపీ నాయకులు ఎండి ఇలియాస్ బాషా, చిట్టూరి యువరాజ్, బండారు నాని, ఊకంటి రాంబాబు, రాజులపాటి నాగబాబు, జనసేన నాయకుడు కోళ్లపల్లి గణేష్, వైసీపీ నాయకుడు పేర్ని కిట్టు తదితరులు ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. నాయకులు శ్మశానవాటిక వద్దకు వెళ్లారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.